బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. వరంగల్లో జరిగిన దారుణ సంఘటన స్థానికంగా తీవ్ర కలకలం రేపింది. డాక్టర్ సుమంత్ రెడ్డి తన ప్రాణాలను కోల్పోయిన విషాదకర ఘటన ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. గత నెల ఇరవై తేదీన బట్టుపల్లి సమీపంలో కారులో ప్రయాణిస్తున్న సమయంలో ఆయనపై దాడి జరిగింది. ఈ దాడి వ్యవహారంలో ఆయన భార్య ఫ్లోరా ప్రధాన ముద్దాయని పోలీసుల విచారణలో వెల్లడైంది. దాడిలో తీవ్రంగా గాయపడిన సుమంత్ రెడ్డిని కుటుంబ సభ్యులు హైదరాబాద్లోని ఒక ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు. అయితే ఆయన పరిస్థితి విషమంగా ఉండడంతో కోలుకునే అవకాశమే లేదని వైద్యులు తెలిపారు. దాంతో కుటుంబ సభ్యులు ఆయనను తిరిగి వరంగల్లోని ఎంజీఎం ఆసుపత్రికి తీసుకొచ్చారు. అక్కడ ఒక రోజు చికిత్స పొందిన అనంతరం ఈరోజు తెల్లవారుజామున ఆయన తుది శ్వాస విడిచారు. ఈ కేసులో నిందితులైన డాక్టర్ సుమంత్ రెడ్డి భార్య ఫ్లోరా, ఆమె ప్రియుడు సామెల్, అలాగే సామెల్ స్నేహితుడు ఏఆర్ కానిస్టేబుల్ అయిన రాజ్ కుమార్ను పోలీసులు అరెస్ట్ చేశారు. దాడి సూత్రధారులు ఫ్లోరా, సామెల్ అని పోలీసులు నిర్ధారించారు. ఈ ముగ్గురిని అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు. డాక్టర్ సుమంత్ రెడ్డి మృతదేహాన్ని మార్చురీలోకి తరలించిన వైద్యులు ఇవాళ పోస్ట్ మార్టం నిర్వహించనున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా బ్యూరో చీఫ్ సుధాకర్ అందిస్తారు. సుధాకర్, చెప్పండి, ఏదైతే వరంగల్లో జరిగినటువంటి డాక్టర్ హత్య కేసులోనైతే డాక్టర్ ఈరోజు మరణించినట్టుగా తెలుస్తుంది, దీని గురించి మీ దగ్గర ఉన్న పూర్తి సమాచారం ఏంటి?
ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా గత పదిహేను రోజులుగా వరుస హత్యలు మాత్రం కొనసాగుతున్నాయి చూసుకోవచ్చు. అందులో ముఖ్యంగా డాక్టర్ సుమంత్ రెడ్డి హత్య మాత్రం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఒక చర్చగా మారింది. కట్టుకున్న భార్య తన భర్తను చంపడానికి సుపారీ తీసుకొని తన మాజీ ప్రియుడు మరియు ఒక ఏఆర్ కానిస్టేబుల్ తోటి కుమ్మకి తన కట్టుకున్న భర్తను చంపడానికి ప్రయత్నం చేసింది. ఒకప్పుడు అంటే వీరిద్దరు ప్రేమాభిమానం చేసుకున్నారు. ప్రేమాభిమానం చేసుకుని నిజామాబాద్ జిల్లాలో వీరి జీవనం కొనసాగిన నేపథ్యంలో వీరు ఎక్కడ జీవనం కొనసాగిస్తారో పక్కనే ఉన్న జిమ్ సెంటర్ లో ఉంటున్న వ్యక్తితో పరిచయం ఏర్పడింది. ఆ పరిచయం తర్వాత ప్రేమ మార్చుకున్న తర్వాత అతనితోటి ఆ శారీరకంగా కలిసిన తర్వాత తన భర్త తన ఇద్దరి మధ్య అడ్డొస్తుందని చెప్పి ఆ ఇద్దరు కలిసేసి తన భర్తను అడ్డుకునే ప్రయత్నం చేస్తారు. అప్పటికే తన భర్త సుమంత్ రెడ్డి వచ్చేసి ఆమెను చెప్పడం జరిగింది. మరోసారి ఇది రిపీట్ అయితే మాత్రం బాగుండదని చెప్పేసిన తర్వాత అక్కడి నుంచి వరంగల్కు రావడం జరిగింది. వరంగల్ వచ్చిన తర్వాత వరంగల్ నుంచి కాజీపేటకు చిన్న హాస్పిటల్ ఏర్పాటు చేసుకుని జీవనం కొనసాగిస్తున్నారు. సో అప్పటికే గతంలో ఆ ప్రియుడితో ఎటువంటి కార్యాచరణ కొనసాగుతో అదే నేపథ్యంలోనే భర్త కూడా పలుమార్లు చెప్పడం జరిగింది. ఇది ఇలాగే రిపీట్ అయితే మాత్రం బాగుండదని చెప్పడం జరిగింది. కానీ ప్రియుడు భర్త కంటే ప్రియుడికే ఇక ప్రాధాన్యత ఇచ్చిన సదరు మహిళ మాత్రం తన భర్తను చంపే ప్రయత్నం కోసంగా అతని అతనితో మాట్లాడి తన మిత్రుడు ఎవరున్నారో అతని మిత్రుడు ఎవరున్నాడు ఏఆర్ కానిస్టేబుల్ అతను హైదరాబాద్ లో విధులు నిర్వహిస్తున్నారో అతన్ని కలిసి వీరు ముగ్గురు వచ్చేసి ఇతని హతమధ్య ప్రయత్నం చేశారు. అందులో భాగంగా మొదటగా అతనికి అంటే తన ప్రియునికి సుమారు లక్ష రూపాయలు అమౌంట్ అతనికి ఇవ్వడం జరిగింది. ఆ లక్ష రూపాయలు తీసుకున్న తన ప్రియుడు వచ్చేసి ఏఆర్ కానిస్టేబుల్ యాభై రూపాయలు ఇవ్వడం జరిగింది. ఈ అతని హతమారిస్తే నిజామాబాద్ లో అతనికి ఇల్లు కట్టిస్తానని చెప్పి చెప్పడము, అతను కూడా ఆ ప్రియుడు కూడా ఆ ఏఆర్ కానిస్టేబుల్ చెప్పడం జరిగింది. నేను అతను మన ఇద్దరం కలిసి అతను హతమారిస్తే నేను కూడా నీకు ఇల్లు కట్టిస్తాను హైదరాబాద్ అని చెప్పడం జరిగింది. ఈ నేపథ్యంలో డబ్బును ఆశ డబ్బుకు ఆశపడ్డ సదరు కానిస్టేబుల్ కానీ ప్రియుడు కానీ వీళ్ళు ముగ్గురు కలిసేసి బట్టుపల్లి అంటే కాజీపేట నుంచి వయా వరంగల్ ఎలా అంటే వయా బట్టుపల్లి వెళ్ళాలి. ఈ బట్టుపల్లి వచ్చేసి మొత్తం అంత ఫారెస్ట్ ప్రాంతం ఉంటుంది, అది మరి నేషనల్ హైవే. సో ఆ ప్రాంతంలో అతని వెంబడించి అతని బండి ఎన్నుకున్న అద్దాల పలగొట్టడం జరిగింది. కారు అద్దాలను కారు అద్దాల పలగొట్టిన తర్వాత సుమన్ అంటే డాక్టర్ వచ్చి అక్కడ వాహనం ఆపి ఏం జరిగిందని చెప్పి దిగి చూసే వరకు అప్పటికే వాళ్ళ చేతిలో ఉన్న మారణ ఆయుధాలతో దాడి చేయడం జరిగింది. అప్పటికే దాడి చేసిన తర్వాత చుట్టుపక్కల ఉన్న ప్రజలు చూసి ఒక్కసారిగా రావడంతో మాత్రం వాళ్ళు అక్కడి నుంచి పారిపోవడం జరిగింది. కానీ ఒకరే చూసుకోవచ్చు, మానవ బంధాలు మణి బంధులుగా మారుతున్నా అంటే నిదర్శనం ఇదే అనుకోవచ్చు. డబ్బుకు ఆశపడి కట్టుకున్న భర్తను అలాగే ప్రియుడు మోసులు కట్టుకున్న భర్తను హతమార్చే ప్రయత్నం చేసింది సదరు భార్య. ఇదంతా మాత్రమే ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మాత్రమే చర్చగా మాత్రం అనుకోవచ్చు. ఎవరైనా నమ్మాలి, ఎవరైనా నమ్మకూడదు అనే పరిస్థితి నెలకొంది ప్రస్తుతం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా.
Okay, thank you Sudhakar.